Welcome to our channel Be Prepared, guys. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్లో వచ్చేసి కొన్ని పోస్టులు అయితే తీయడం జరిగింది మనకి. Invites the men and women for Indian citizens as per the Citizenship Act 1955. మనకి మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అది కూడా అన్మ్యారీడ్ పీపుల్ మాత్రమే అప్లై చేసుకోవాలి నోటిఫికేషన్కి అయితే. అంటే మ్యారీడ్ అవ్వకుండా ఉన్న వాళ్ళు, మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా సరే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Full details అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేయడానికి 2 డిసెంబర్ నుంచి 31 డిసెంబర్ వరకు మనకి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓపెన్లో ఉంటుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ చెక్ చేసుకొని, ఫుల్ వీడియో చెక్ చేసుకొని అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాము. అలా నోటిఫికేషన్ చూసుకుంటే మనకి air force common admission test ఉంటాయి. ఏఎఫ్ఓ క్యాట్ అంటారన్నమాట, ఏఎఫ్సిఏటి అంటారు. ఇది ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ అనమాట. ఇది ఈ కోర్స్ కామనింగ్ జనవరి 20 అంటే 2026కి కామనింగ్ ఎగ్జామ్ ఫోర్స్ కింద ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. Online application sir invited for the course commencing January 2026 for the grant of Short Service Commission SSC in flying branch, ground duty, technical, non technical branch. అంటే మనకి టూ నోటిఫికేషన్ కింద రిలీజ్ అనమాట. ఒకటి వచ్చేసి ప్లేయింగ్ బ్రాంచ్ జాబ్కి, next ground duty technical, non technical పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసినమాట. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే ఏఎఫ్సిఏటి ఎంట్రీ చూసుకుంటే ఎన్సీసీ స్పెషల్ వచ్చేసి ప్లేయింగ్, ఏఎఫ్సిటిఏ చూసుకుంటే, ఏఎఫ్సిఏటి ఎంట్రీ చూసుకుంటే flying branch, ground duty technical, ground duty non technical పోస్టులు అయితే తీయడం జరిగింది. ప్లేయింగ్ బ్యాచ్ చూసుకుంటే మెన్ అండ్ ఉమెన్, మెన్కి వచ్చి 21 పోస్టులు ఉన్నాయి, ఉమెన్కి వచ్చేసి 95 పోస్టులు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్ కూడా 42 పోస్టులు, ఎల్జిఎస్ 11 పోస్టులు, అండ్ ఎన్ని కూడా పోస్టులు, కొన్ని పోస్టులు అయితే తీయడం జరిగింది. ఆ పోస్టులకి నోటిఫికేషన్లో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే మనకి మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్ క్వాలిఫికేషన్ 10+2 చేసి ఉండాలి, ప్లస్ బీటెక్ కూడా గ్రాడ్యుయేషన్ అయితే చేసి ఉండాలన్నమాట. బీఈ బీటెక్ కానీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే నోటిఫికేషన్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనమాట నోటిఫికేషన్. Thank you.